ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మ అనురాగం కన్న తీయని రాగం. ఏంటి అమ్మ మీద పాడుతున్నాను అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మనం లైవ్లు చేస్తునేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మనతో కనెక్ట్ అయ్యి మాట్లాడుతున్నారు. నిన్న ఒక అబ్బాయి చాలా ఫోకస్లో కానీ డిసిప్లిన్లో కానీ చాలా చేంజ్ వచ్చిందంట. సో అన్నీ ప్లాన్ చేసుకుంటున్నాను, చాలా బాగుంది అని చెప్తూ, మేడం ఎందుకో తెలియదు అమ్మతో బాగా గొడవలు అయిపోతున్నాయి, అమ్మని బాధ పెడుతున్నానేమో అని అనిపిస్తుంది, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. నాకు తెలుస్తుంది పెద్ద పెద్దగా కేకలేసుకోవడం అని కాదు, కానీ అమ్మతో డిఫరెన్సెస్ లాగా చిన్న చిన్నగా గొడవలు అవుతున్నాయి, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పాడనమాట. సో ఎంత ఏజ్ అని అడిగాను, ట్వంటీ వన్ ఇయర్స్ అని చెప్పి చెప్పాడు. సో అబ్బాయికి తో పాటు ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని చెప్తున్నాను. మనం ఏదైనా అమ్మ దగ్గరే చనువు ఉండేది కాబట్టి జస్ట్ సరదా సరదాగా అలా ఉన్నంత వరకు పర్వాలేదు, కానీ టేక్ it for గ్రాంటెడ్గా మాత్రం అమ్మని తీసుకోవద్దు. చాలా చులకనగా చూస్తాం, అన్నిటికీ ప్రయారిటీ ఇస్తాం, అమ్మకి మాత్రమే మనం ప్రయారిటీ ఇవ్వం. మాటలకి అందనిది కదా అమ్మ ప్రేమ. నువ్వు కడుపులో నలుసుగా పడినప్పటి నుంచి నవమాసాలు మోసే క్రమంలో ఎన్ని బాధలు పడుతుందో నీకేమన్నా తెలుసా? పుట్టినంత వరకు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్య. డెలివరీ అయ్యేంత వరకు వామిటింగ్స్ అనేవి కొంతమందికి చాలా సింపుల్గా ఉంటాయి, ఏమీ తినలేరు. ఎన్నో బాధలకి ఒగ్గి నీకు డెలివరీ చేసేటప్పుడు పడే బాధ ఉంది చూసావా? నువ్వు జీవితాంతం ఆమెకి సేవ చేసినా ఆమె పడిన బాధలో పావంతు సేవకు పావంతు కష్టానికి కూడా అది సమానం కాదు. సో మనకు అమృతం ఎలా ఉంటుందో తెలీదు, కానీ అమ్మ ప్రేమ మాత్రం అద్భుతం. ప్రపంచంలో పేదవాళ్ళంటూ ఎవరైనా ఉన్నారు అంటే అమ్మ ప్రేమని అమ్మ ప్రేమకి నోచుకోలేని వాళ్ళు, అమ్మని కోల్పోయిన వాళ్ళు. నువ్వు ఎంత కోటీశ్వరుడువైనా కా, కానీ అమ్మ నీకు అందుబాటులో లేకపోతే నీకు ఎన్నున్నా కూడా వేస్ట్. అందుకే భగవంతుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మని సృష్టించాడేమో అని అంటారు. కానీ మనం ఇంట్లో ఉన్న అమ్మను వదిలి గుడ్లు గోపురాలు తిరుగుతూ ఉంటాం. అమ్మని నిర్లక్ష్యం చేయొద్దు, ఆప్యాయంగా ఉండండి అమ్మతో.